Jagan అరెస్ట్కి రంగం సిద్ధమైందా? అది ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్ట్ చేస్తారా లేదంటే వేరే కోణంలో అరెస్ట్ చేస్తారా అనేది క్లారిటీ లేదు. కానీ వాస్తవానికి అదే ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఇసుక కుంభకోణం లేదంటే లిక్కర్ స్కామ్ వ్యవహారం, మొన్న డీసీసీబీ బ్యాంకుల్లో భారీ కుంభకోణాలు జరిగిందనే తెర మీద తీసుకొచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా కుంభకోణాలే తెర మీదకి వస్తూ ఉంటాయి. కానీ ఆ కుంభకోణాల్లో Jagan ఎంతవరకు ఇరికిస్తారు, Jagan ఎంతవరకు జైలు గోడల మధ్యకి తీసుకెళ్తారు, Jagan ఎంతవరకు అరెస్ట్ చేస్తారు అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. లిక్కర్ స్కామ్ వ్యవహారం ఒక్కటే మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అంటే Jagan అరెస్ట్కి ప్రిపేర్గానే ఉన్నాం, దానికి అలాగే మీరు కూడా ప్రిపేర్డ్గానే ఉండండి. అదే నేపథ్యంలో అందుకే ఇప్పుడు భారతీ గారు బరిలోకి వచ్చేస్తున్నారు అనే ఒక ప్రచారం అయితే మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా. ఈ ప్రచారం కనుక జరిగితే ఏమవుద్ది? నిజంగా అంటే వేరే టాపిక్లన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, వేరే టాపిక్ మీద ఇంకెవరో మాట్లాడరు. ఏవి ఈ సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్లో హామీలు, వీటి గురించి ఎవరో మాట్లాడరు ఇంకా. ఎందుకంటే ప్రతిపక్షమే మాట్లాడాలి. ప్రతిపక్షాన్ని సైలెంట్ చేయాలి అంటే, ప్రతిపక్షాన్ని ఒక అయోమయంలో పడేయాలి అంటే ఒక డైవర్ట్ రాజకీయం అనేది ఒక అతిపెద్ద వ్యూహం, అతిపెద్ద అస్త్రం. అది ఆల్రెడీ మొదటి నుంచి చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా. వాళ్ళకు కూడా అన్ని ఐడియాలు ఉండవు, వీళ్ళ ముందే అన్ని అంతా స్క్రిప్ట్ రెడీ చేసేసి ఒక మీడియా, పెద్ద మీడియా ఉంది కాబట్టి చేతిలో అందులో ప్రచురించేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు అందరూ అనుకునేది ఏంటంటే భారతీ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు అంటే Jagan అరెస్ట్కి మొత్తం ప్రిపేర్ చేస్తూ